Hello everyone, welcome back our channel. ఈరోజు నేను కొబ్బరి ఉండలు తయారు చేస్తున్నానండి. స్నాక్స్ కింద చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేయడం చాలా ఈజీ అండి. ముందుగా మనం కొబ్బరిని మిక్సీ పట్టేసేసి బెల్లము, కొబ్బరి, బియ్యపిండి సమపాలల్లో తీసుకోవాలండి. గోరంత సాల్ట్ అని వేసేసి కొంచెం యాలక్కాయ పొడి వేసుకుని నార్మల్ వాటర్తో ఒక ముద్దలాగా చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలండి. అందులో కొంచెం నువ్వులు వేయడం వల్ల టేస్టు ప్లస్ చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు మనకు నచ్చిన షేప్స్లో తయారు చేసుకోవడమేనండి. ఉండల కింద, చెక్కల కింద అలా నచ్చిన షేప్స్లో తయారు చేసుకోవచ్చు.
ఆగిందా?
ఇలా నూనె బాగా డీప్ ఫ్రై అయ్యాక వీటిని ఫ్రై చేసేసుకోవడం అండి.
నూనె వడపోసుకో.
ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి, ఫిఫ్టీన్ డేస్ చక్కగా ఉంటాయి. స్నాక్స్ కింద పిల్లలకి స్నా పెట్టడానికి చాలా బాగుంటాయి అన్నమాట. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.